ఉద్భోధించాడంటే మీడియాలో పత్రికల్లో ఎలక్ట్రానిక్ మీడియాలో ఇది గత ఇరవై నాలుగు గంటలుగా వైరల్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో ఎన్నికల సంఘం ఇమ్మీడియట్గా క్రిమినల్ కేస్ బుక్ చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను రూల్స్ కాదేమో అని వెనక తగ్గే వాళ్ళు ఏజెంట్లు కాద్దు మనమేమి రూల్స్ ఫాలో అవడానికి అక్కడికి వెళ్ళటం లేదు అంటే నిబంధనలు నియమాలు పాటించేవాళ్ళు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకి వెళ్ళొద్దు తెలుగుదేశం జనసేన కౌంటింగ్ ఏజెంట్ల మీద తిరగబడేవాళ్ళు దెబ్బలాడేవాళ్ళు మాత్రమే కౌంటింగ్కి వెళ్ళాలని సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తా ఉన్నాడంటే ఇతనికి చట్టం పట్ల ఎలక్షన్ కమిషన్ నిబంధనల పట్ల ఏ మాత్రం గౌరవం ఉందో అర్థమవుతూ ఉంది ఇటువంటి చట్ట విరోధుల్ని ఇటువంటి చట్టాన్ని అతిక్రమించే వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా మేస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి నోరు అదుపులో పెట్టుకో అద్దు అదుపు లేకుండా అత్యవసన అంబోతులాగా ఓటమి భయంతో ఓడిపోతున్నామని తెలిసి ఈ కుట్రలో కుతంత్రాలకి తెరలేపారు మీ ఆటలు సాగనివ్వరం మీ ఆటలు సాగనివ్వం చాలా పకడ్బందీగా కౌంటింగ్ ప్రక్రియ దగ్గర చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘాన్ని కోరుతున్నాం అదేవిధంగా ఇటువంటి ప్రకటనలు చేసేవారి పట్ల కూడా అప్రమత్తంగా ఉండటమే కాదు క్రిమినల్ చర్యలు తీసుకొని అరెస్ట్ చేస్తే సమాజానికి ఒక సందేశం ఇచ్చినట్టు ఉంటుంది ఎవరో కూడా భవిష్యత్తులో ఇటువంటి మాటలు ఎన్నికల సంఘం గురించి కానీ కౌంటింగ్ ప్రక్రియ గురించి కానీ ఎల్ఏ ఏజెంట్లకు ఇటువంటి హింసాత్మక దూరంలో సందేశాలు ఇస్తున్నారంటే వీళ్ళు సమాజంలో ఏం సందేశం ఇస్తూ ఉన్నారు ఎటువంటి మెసేజ్ ఇస్తూ ఉన్నారో అర్థమవుతూ ఉంది వెంటనే ఎన్నికల సంఘం స్పందించాలి పోలీస్ యంత్రాంగం కూడా స్పందించాలి ఎందుకంటే ఈవీఎం ధ్వంసం చేసినాడిని పెన్నెల్లి రామకృష్ణారెడ్డిని సమర్థిస్తూ ఉన్నాడు వీడియో ఎలా బయటకు వచ్చిందని మాట్లాడుతున్నాడు తప్ప అది చేయటం దుర్మార్గం ధ్వంసం చేయటం కరెక్ట్ కాదు చర్యలు తీసుకోవాలి లోపల పెట్టాలి యాక్షన్ తీసుకోమని అంటా సజ్జల రామకృష్ణారెడ్డి ఆ వీడియో అట బయటకు వచ్చిందని ఏడుస్తూ ఉన్నాడు ఇప్పుడే ఓడిపోతామని ఏడుస్తూ ఉన్నాడు మీరు చేసిన పాపాలు మీరు చేసిన దుర్మార్గాలు ఈ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా కూడా రష్టు పట్టించి నాశనం చేసి వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసి ఇవాళ కౌంటింగ్ ప్రక్రియకి కూడా అడ్డం పడే విధంగా మీరు మాట్లాడుతున్నారంటే ఏ విధంగా మరి వైసీపీ పార్టీ తయారైందో ప్రజలకు అర్థమవుతూ ఉంది మీ బెదిరింపులకు భయపడేది లేదు ఎక్కడైనా సరే నిబంధనలు ఉల్లంఘిస్తే సహించేది లేదు ఏం మాట్లాడుతూ ఉన్నాడు మనమేమీ రూల్స్ ఫాలో అవడానికి రాలేదు ఇది రూల్స్ అంటే వెనక తగ్గేవాళ్ళు ఎవరు కూడా కౌంటింగ్ ఏజెంట్కి వెళ్ళద్దు టీడీపీ జనసేన ఏజెంట్లకి ప్రతి విషయంలో అడ్డం జరగాలి తప్పులు చేసినా పర్వాలేదు మేము కాపాడుతాం ఏం మాట్లాడుతున్నావు బుద్ధి ఉందా వయసు వచ్చినా సరిపోయిందా ప్రభుత్వ జీతం తీసుకుంటూ తప్పులు చేసినా పర్వాలేదా తప్పు చేయద్దు తప్పు జరగకూడదని చెప్పాల్సిన వాళ్ళు తప్పు చేసినా పర్వాలేదు మేము కాపాడుతామనే బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారంటే ఎంత బుద్ధులైన మాటలు మాట్లాడాడో సజ్జల అర్థం అవుతూ ఉంది ఇవాళ శాంతి భద్రతల విఘాతానికి కానీ ఎన్నికల ప్రక్రియకి ఎటువంటి ఆటంకాలు కల్పించిన బహిరంగ వ్యాఖ్యలు చేసిన ఇమీడియట్గా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఎన్నికల సంఘం మీద కూడా ఉంది ఇమీడియట్గా సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయాలి అదేవిధంగా ఈ మాట్లాడిన మాటలు కూడా సాక్షి పత్రిక కావచ్చు సాక్షి మీడియా కావచ్చు బ్లూ మీడియా కావచ్చు ఓ గంట గంటకి ఏదో ఉత్తరిచ్చినట్టుగా ఏదో బ్రహ్మాండంగా మాట్లాడినట్టుగా ఇది మరి ఎన్నికల్లో ఈ హింస ప్రేరేపించడానికి కౌంటింగ్ ప్రక్రియలో గొడవలు జరగడానికి రెచ్చగొట్టే విధంగా కూడా ఈ సాక్షి మీడియా సాక్షి ఛానల్ ఇవన్నీ ప్రవర్తిస్తూ ఉన్నాయి ఆ యాజమాన్యాల మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పుడని ఎలక్షన్ కమి సంఘాన్ని కోరుతూ ఉన్నాను ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం ఎన్నికల ప్రవర్తన నియమావళిని మరి ఉల్లంఘిస్తూ సజ్జల రామకృష్ణారెడ్డి బాధ్యత రాహిత్యంగా ఈ కౌంటింగ్ ప్రక్రియలో ఏజెంట్లని హింసకు ప్రేరేపించే విధంగా మరి రెచ్చగొట్టే విధంగా ఈ కార్యక్రమాలు చేశాడు దాని ప్రకారం కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఎన్నికల సంఘాన్ని కోరుతా ఉన్నాను బహిరంగ వ్యాఖ్యలతో చేటీతో పాటు తప్పు చేసిన వాళ్ళని ఈ ఈవీఎంలు విధ్వంసం చేసిన వాళ్ళని కూడా సమర్థించుకుంటా మాట్లాడిన సజ్జల రామకృష్ణారెడ్డిని నిమిషం కూడా బయట ఉంచడానికి వెళ్ళేదు ఇమ్మీడియట్గా తక్షణం అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను అట్లాగే ప్రభుత్వ సలహాదారి ఉద్యోగం నుంచి కూడా తొలగించాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను ఎందుకంటే తాడేపల్లి కొంపలో ఉండి గత నెల రోజులుగా ముఖ్యమంత్రి కార్యదర్శి ధనుంజయ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి ఆ సోషల్ మీడియా చూసే పడుతాయి సజ్జల భార్గవ రెడ్డి అదేవిధంగా రఘురాం రెడ్డి వీళ్ళందరూ కూడా ఈ ఏదైతే టెలికాన్ఫరెన్సుల ద్వారా ఏదైతే చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డిని అడ్డం పెట్టుకొని ఏదైతే రిటర్నింగ్ ఆఫీసర్లని బెదిరిచ్చే కార్యక్రమాలు కూడా వీళ్ళు ఈ దుర్మార్గులు యంత్రాంగం అంతా కూడా చేసింది ముఖ్యమంత్రి కార్యాలయం దగ్గర నుంచి తాడేపల్లి కొంప కార్యాలయం దగ్గర నుంచి క్యాంపు కార్యాలయం దగ్గర నుంచి ఎవరెవరు ఫోన్లు వెళ్ళినాయి ఎవరెవరు టెలికాన్ఫరెన్స్లు వెళ్ళినాయి ఇవాళ చూడండి చాలా ప్రాంతాల్లో రిటర్నింగ్ ఆఫీసర్స్ మాకు ఆరోగ్యం బాగోలేదు ఒకడో లేకపోతే మేము భయపడుతున్నాం అని ఒకళ్ళో ఒత్తిళ్లు వస్తున్నాయని ఒకళ్ళో మమ్మల్ని తప్పించమని ఇవాళ రాయలసీమ ప్రాంతంలో కొంతమంది ఆరువాళ్ళు కొంతమంది పోలింగ్ అధికారులు కౌంటింగ్ వెళ్ళే అధికారులు మరి పో ఎన్నికల సంఘాన్ని అడుగుతున్నారంటే దీనికి బాధ్యత ఈ సజ్జల రామకృష్ణ ఈ వ్యాఖ్యల వల్లే ఈ దుర్మార్గాలు ఈ అరాచకాలని బట్టబయలు అవుతూ ఉన్నాయి కాబట్టి ఇమ్మీడియట్గా సజ్జల మీద చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా ఎరగొండ ఎర ఎరగండపాలెం అక్కడ ఆ రిటర్నింగ్ ఆఫీసర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేసిన అరాచకాలు అక్కడ ఏదైతే ఆరు ఆఫీస్కి వచ్చి అతను మాట్లాడిన మాటలు ఏలు చూపించి బెదిరించిన విధానం ఇది పోలింగ్ ప్రక్రియలో ఇవాళ ఆరు ఓని అక్కడ బదిలీ చేసినట్టుగా మరి వార్తలు మీడియాలో వచ్చాయి దాన్ని కూడా ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్తాం నిజాయితీగా నిష్పత్తిపాతంగా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా పనిచేసిన రిటర్నింగ్ ఆఫీసర్లు కానీ కౌంటింగ్ అధికారులని కాపాడాల్సిన బాధ్యత కూడా ఎన్నికల సంఘం మీద ఉంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెదిరిచ్చేది బెదిరించేది మీడియాలో వచ్చింది పత్రికల్లో వచ్చింది సోషల్ మీడియాలో వచ్చింది చాలా స్పష్టంగా ఆరు ఓని ఏలు పెట్టి చూపించి మేము రాజకీయ నాయకులు మాకు అడ్డం పడకూడదు మాకు రూల్స్ చెప్పకూడదు మేము చేసేదే కరెక్టు మీరు మాకు అడ్డం పడితే మీ మీద ప్రైవేట్ కేసులు వేస్తాం మీ మీద కంప్లైంట్లు పెడతాం మిమ్మల్ని ఎన్నికల విధుల నుంచి తప్పిస్తామని చివరిరెడ్డి భాస్కర్ రెడ్డి హెచ్చరించాడు మరి నిన్న పత్రికల్లో నిన్న మీడియాలో వార్తలు వచ్చినాయి ఆరు మరి విధుల నుంచి పక్కన పెట్టినట్టు వచ్చింది దాన్ని కూడా ఖండిస్తున్నాం దాన్ని కూడా ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్ళి మళ్ళీ నిజాయితీగా పనిచేసే అధికారుల్ని కాపాడాలని చెప్పి కూడా కోరుతూ ఉన్నాం అట్లాగే ఎవరైతే చట్ట విరుద్ధంగా ఈ చట్టాన్ని ఉల్లంఘించే విధంగా మొన్న ఒక మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు మాజీ మంత్రి తీసేసిన తహసీల్దారు ఒక ఆయన సెక్రటరియట్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి స్మూత్గా పారదర్శకంగా ఘర్షణ లేని వాతావరణంలో అత్యంత పారదర్శకంగా జరగాల్సిన కౌంటింగ్ ప్రక్రియ రసబస అయ్యేటువంటి కార్యక్రమం జరగబోతూ ఉంది ఏం మాట్లాడుతున్నారా బుద్ధి లేకుండా మీరు మాజీ మంత్రులు మీరు గతంలో మాజీ మంత్రులకు ఎలగబెట్టారు సెక్రటేరియట్లో మీడియా ముందు మాజీ మంత్రి పేరు నాని బుద్ధి లేకుండా బాధ్యత లేకుండా ఈ విధంగా మాట్లాడతాడా రస అయ్యేటటువంటి కార్యక్రమం జరగబోతూ ఉంది వీళ్ళందరినీ ఇమ్మీడియట్గా క్రిమినల్ కేసు బుక్ చేసి అరెస్ట్ చేయాలి ఎందుకంటే ఎన్నికల సంఘ విధుల్ని కౌంటింగ్ ప్రక్రియని దెబ్బతీసే విధంగా మీరింత బాధ్యత రాహిత్యంగా ఇంత దుర్మార్గంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారా అదేవిధంగా ఎవరైతే చీఫ్ పీపుల్గా పనిచేసిన వాళ్ళు కూడా ఇవాళ కూడా మరి మీడియాలో బాధ్యత లేకుండా మాట్లాడుతూ ఉన్నారు టీడీపీ జనసేన ఏజెంట్లకి ప్రతి విషయం లాటం జరగాలంటే బుద్ధి జ్ఞానం ఉందా అని అన్న అన్నదనేవాడు మాట్లాడతాడు ఈ మాటలో కౌంటింగ్ ప్రక్రియకి వెళ్ళేవాడికి మీ ఏజెంట్లకి మీరు చెప్పే మాటలో టీడీపీ జనసేన ఏజెంట్లకి ప్రతి విషయంలో అడ్డం తిరగాలంట ఏం తిరుగుతారా కాబట్టి ఎన్నికల సంఘం కూడా ఏదైతే కౌంటింగ్ ప్రక్రియలో ఆ మెస్టులన్నీ కూడా చాలా పకడ్బందీగా ఏదైతే కౌంటింగ్ జరుగుతూ ఉన్న ఈ పోస్టల్ బ్యాలెట్ విషయంలో చూపించేదంతా కూడా పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ప్రతిదీ కౌంటింగ్ ఏజెంట్ చూపిస్తారు కాబట్టి అక్కడ ఏర్పాటు చేసే మెస్సులు కూడా చాలా పకడ్బందీగా ఆ జల్లిళ్ళు మెస్సులు కూడా పర్ఫెక్ట్గా గట్టిగా కూడా ఏర్పాటు చేయాలని డిస్ట్రిక్ట్ అధికారులు ఎవరైతే డిఈఓ జిల్లా కలెక్టర్ ఉన్నారో అట్లాగే రిటర్నింగ్ ఆఫీసర్లు ఉన్నారో అట్లాగే ఎవరైతే ఎన్నికల సంఘం చీఫ్ ఎలక్ష చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ఉన్నారో వాళ్ళందరూ కూడా బాధ్యత తీసుకొని మాజీ మంత్రులు అట్లాగే ప్రభుత్వ సలహాదారుగా సకల శాఖ మంత్రిగా వెనబెడతా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్ నాటకంలో భాగంగా జరుగుతున్నాయి చాలా స్పష్టంగా చెప్తున్నా ఎగ్జిట్ పోల్ వివరాలన్నీ కూడా లండన్కి వెళ్ళిపోయాయి లండన్ కొంపలో టీవీలు బంగలు కొడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి టీవీలు బంగల కొట్టమే కాదు ఇక్కడ సజ్జలు చెప్పాడు బుద్ధులైనడా ఇమీడియట్గా మీడియా ముందుకెళ్ళి చెప్పు మేము గొడవ పడతాం మేము గొడవలు చేస్తాం మేము అడ్డం తిరుగుతాం ప్రజానికి అడ్డం దిడ్డంగా మాట్లాడతామని మీరు మీడియాకి చెప్పండి మీడియా ద్వారా మన కౌంటింగ్ ఏజెంట్లు చెప్పండి చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లు పిలిపించి వాళ్ళకు ఉద్బోధించండి కాబట్టి నేను వచ్చే లోపల లండన్ నుంచి వచ్చే లోపల ఈ దుర్మార్గాలు చేయమని జగన్మోహన్ రెడ్డి జగన్నాటకంలో భాగంగా ఈ సజ్జనాడు ఈ బుద్ధులైనడు ఒక బాధ్యతగా మాట్లాడాల్సిన ప్రభుత్వ సొమ్ము తింటా ఉన్నాడు ప్రభుత్వ ప్రజలు కట్టిన పన్నుల డబ్బులు తింటా ఉన్నాడు అన్నదన్నా గడిదన్నా ప్రభు ప్రజలు కట్టిన డబ్బు పన్నుల డబ్బులు నువ్వు ప్రభుత్వచేతంగా తీసుకుంటూ బాధ్యత లేకుండా దుర్మార్గంగా మా టీడీపీ జనసేన కౌంటింగ్ ఏజెంట్ల మీద తిరగబడమని నువ్వు చెబుతున్నావు అంటే మక్కిలి ఎరగొట్టి మీలాంటి వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టాలి రెండోసారి ఎవడూ కూడా బుద్ధి లేకుండా బాధ్యత లేకుండా ఇటువంటి మాటలో ఎవడో భవిష్యత్తులో కూడా మాట్లాడకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద ఉంది పోలీస్ యంత్రాంగం కూడా ఇమ్మీడియట్గా సుమోటోగా కేసు బుక్ చేయాలి ఎన్నికల సంఘం కూడా క్రిమినల్ కేసెస్ బుక్ చేసి ఇమీడియట్గా సజ్జలాన్ని అరెస్ట్ చేసి ఆ పదవి కూడా ఊడగొట్టాలి ఇమ్మీడియట్గా ఆ పదవిని తీసేయాలని చెప్పి కూడా నేను కోరుతూ ఉన్నాను అట్లాగే ఇవాళ చాలా ఏం చెప్తా ఉన్నాడు ఇంకా మీరు చేసే ప్రదానికి ఏ విధంగా అడ్డం పడాలో దారికి తెచ్చుకోవాలంట ఏంటి ఏజ్ మా ఏజెంట్లకి అడ్డం పడి వాళ్ళని ఇళ్ళ దారిలోకి తెచ్చుకోవాలంటే గడ్డి తినేవాడే అండంగా సున్నం తినేవాడే మాట్లాడతాడు ఈ మాటలో నీ దారికి తెచ్చుకోవాలా బుద్ధుడిని మాట్లాడుతున్నావా సోయుడిని మాట్లాడుతున్నావా జ్ఞానవుడిని మాట్లాడుతున్నావా ఏంద్రా నువ్వు నువ్వు మమ్మల్ని నీ దారిలో తెచ్చుకునేది ఏముంది ఆ ఏం ప్రలో ఏం ప్రలోభాలు చేయాలనుకున్నావు ఏం బుద్ధి లేని మాటలు ఇవి ఏ అన్న గడిదిన గడిదిన పశువులు కూడా మాట్లాడు ఈ మాటలో బుద్ధులేనాడా నీ దారికి తెచ్చుకుంటావా అడ్డం పడి తెచ్చుకోవాలంట ఏం నువ్వు దారి తెచ్చుకునేది నిబంధనలు కావు అని ఊరుకునేవాడు మాకు అవసరం లేదు అని చెప్పే శుద్ధులు చూడండి నిబంధనలు కావని రూల్స్ని పాటించు రూల్స్కి అడ్డంగా మాట్లాడండి అడ్డం తిట్ట మాట్లాడండి బుద్ధి లేనాడా వైసీపీ లక్ష్యం చేరుకునేందుకు వీలుగా మనకు అనుకూలంగా అవతల వాడిని మరి సాగనీయకుండా మరి వాటి పని జరగనివ్వకుండా మాట్లాడాలని ఇంత బాధ్యత లేకుండా బుద్ధి లేకుండా సజ్జల రామకృష్ణారెడ్డి ఇవన్నీ నిన్న మాట్లాడాడు పత్రికల్లో వచ్చాయి రూల్స్ కాదేమో అనే వెనక్కి తగ్గేవారు ఏజెంట్లుగా వద్దంట చూడండి ప్రధాన దినపత్రికల్లో వచ్చాయి ఎన్నికల సంఘం స్పందించాలి కలుస్తాం ఎన్నికల సంఘాన్ని కూడా కలుస్తాం ఇమ్మీడియట్గా స్పందించాలి ఇవాళ ప్రధాన దినపత్రికల్లో వచ్చాయి ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చాయి సోషల్ మీడియాలో వచ్చాయి చాలా ఎన్నికల విధులకి కౌంటింగ్ విధులకి అడ్డ అడ్డదేటంగా వ్యవహరించమని అడ్డదేటంగా అడ్డం ఏదైతే ప్రధాన ప్రతిపక్ష టీడీపీ జనసేన మా కౌంటింగ్ ఏజెంట్లకి అడ్డం పడమని ఈ మాటలన్నీ కూడా ఈ సజ్జలాడు మాట్లాడాడు బుద్ధులేనాడు మాట్లాడాడు అవతల వారి ఆటలో సాగనే పోవటమే మన టార్గెట్ అబ్బా టార్గెట్లు కూడా లక్ష్మంగా ఫిక్స్ చేశాడు ఈ టార్గెట్ అండి ఈ టార్గెట్ ఈ సజ్జలో టార్గెట్ వయసు వచ్చినా సరిపోయిందా ఆచోసిన అంబోతులాగా నీ పెద్ద నీ వయసుకు తగ్గ మాట్లాడనేవి అవతల వారు ఆటలు సాగనే మా అంటే కౌంటింగ్ ప్రక్రియలో ప్రక్రియ ముందుకు సాగనేకుండా పనిచేయటమే మన టార్గెట్ అని మరి వాళ్ళ చీఫ్ పోలింగ్ కౌంటింగ్ ఏజెంట్లతో మాట్లాడినట్టుగా ఈ దినపత్రికలో వచ్చాయి దీని మీద ఇమ్మీడియట్గా స్పందించమని ఎన్నికల సంఘాన్ని కోరుతున్నాను సాధ్యమైనంత వరకు వాదం వాళ్ళే కౌంటింగ్ ఏజెంట్లకి వెళ్ళాలంట అంటే అడ్డదడ్డంగా అడ్డం పడాలి గొడవ పెట్టుకోవాలి అటువంటి వాళ్ళే ఏజెంట్కి వెళ్ళాలని రూల్స్ అంటే వెనక తగ్గేవాళ్ళైతే రావద్దు పోవద్దు బుద్ధులేనాడా రూల్స్ మా నాయకుడు చాలా స్పష్టంగా నిబంధనలు పాటించండి ఎన్నికల నిబంధనలు అనుగుణంగా ఏదైతే కౌంటింగ్ ప్రక్రియ సక్రమంగా జరగాలి ధైర్యంగా మనందరం కూడా మన విధులు బాధ్యతలు నిర్వర్తించాలని తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంటే ఎన్డీఏ కూటమి చెప్తా ఉంటే ఈ బుద్ధులేనాడు ఈ సజ్జలాడు అట్లాగే మాజీ మంత్రులు వైసీపీ వాళ్ళు వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు బాధ్యత లేకుండా బుద్ధి లేకుండా బాధ్యత రాహిత్యంగా ఎన్నికల సంఘం నిబంధనల్ని మరి అడ్డుకుంటూ బాధ్యత రాహిత్యంగా మాట్లాడిన వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి క్రిమినల్ కేసు పెట్టాలి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాను ఎన్నికల సంఘానికి కూడా విజ్ఞప్తి చేస్తాం ఎన్నికల సంఘానికి ఇమీడియట్గా ఇవన్నీ కూడా దృష్టికి తీసుకెళ్తాం ఇమీడియట్గా చర్యలు తీసుకోమని వాళ్ళ మీద క్రిమినల్ కేసు బుక్ చేయమని అట్లాగే అరెస్ట్ చేయమని కూడా కోరుతున్నాం తప్పకుండా డీజీపీ దృష్టికి కూడా తీసుకెళ్తాం డీజీపీకి కూడా కంప్లైంట్ చేస్తాం సీఈఓ కూడా కంప్లైంట్ చేస్తాం చర్యలు తీసుకోవాలనేది మా డిమాండ్ సక్ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కూడా సక్రమంగా జరగాలి ఈ దుర్మార్గులు ఓడిపోతామనే భయంతో ఓటమే కళ్ళ ముందు కనపడతా ఉంది అందుకనే పిచ్చి ప్రేరేపణలు అక్కడ పోతున్నాం ఇక్కడ పోతున్నాం అది జరుగుతుంది ఇది జరుగుతుందని పగటి కళ్ళకంటూ ఇవాళ అడ్డదేటంగా ఈ పిచ్చి ప్రయలాపనలు మారుతున్నారు వీటన్నింటినీ ఖండిస్తున్నాం మీ ఆటోలు సాగో మీ కుట్రలు సాగనేవో మీ ఇవాళ కాన్స్పిరసీ కేసు కూడా బుక్ చేయాలి ఇది ఎందుకంటే కాన్స్పిరసీ కుట్ర ఇది కుట్ర కోణం బయటపడింది దీనికి కుట్రదారులు ఏ వన్ జగన్మోహన్ రెడ్డి ఏ టూ సజ్జల రామకృష్ణారెడ్డి ఏ త్రీ ధనంజయ రెడ్డి ఏ ఫోర్ రఘురాం రెడ్డి అట్లాగే వీటన్నిటికీ మూలం ఆజ్యుడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి జవహర్ రెడ్డి అక్కడ ఉన్నాడు కాబట్టే వీళ్ళ ఆటలు సాగుతున్నాయి ఈ పిచ్చి ప్రయాపంలో మాట్లాడుతున్నారు అందుకనే చీఫ్ ఎలక్షన్ కమిషన్ కూడా కలిసి మా కనకమేడల రవీంద్ర గారు కంప్లైంట్ ఇచ్చారు ఈ చీఫ్ సెక్రటరీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియని సక్రమంగా జరగనివ్వడు ఇటువంటి వాటికి ఆజ్యం పోస్తా ఉన్నాడు ఇటువంటి వాటి మీద మరి అవినీతి కార్య అక్రమాలన్నీ కూడా బయటపడ్డాయి ఇమీడియట్గా చీ సీఎస్ను కూడా తప్పించమని కూడా మేము డిమాండ్ చేశాం